అండి. ఈరోజు నల్లేరు కాడ అట్టేస్తున్నాను. నల్లేరు కాడ పచ్చడి చేశాను, నల్లేరు కాడ కారపొడి కూడా చేశాను. చక్కగా నల్లేరు కాడండి ఇది చక్కగా ఎలా బాగు చేయాలో చేశాను. ఏమీ లేదు, నల్లేరు కాడ ముక్కలు కోసేసుకున్న తర్వాత బాగు చేసి కాస్త బియ్యం వేసి కొంచెం కారానికి సరిపడే 2 పచ్చిమిరపకాయలు, ఒక కొంచెం అంగుళం అల్లం ముక్క వేసి కొద్ది తగినంత ఉప్పు మిక్సీ పట్టేసాను చక్కగా. ఇదిగోనండి, ఇది నల్లేరు కాడ అట్టు. పిల్లలకి పెద్దలకి తినవలసింది. ఎందుకు అని అంటే మనకి ఎముకల్ని బలపరుస్తుంది అనమాట. చక్కగా మీకు అట్టేసే విధానం చూపిస్తాను. ఇది అట్టు అంటున్నాను కానీ పెద్దదాన్ని కాబట్టి దోశ, ఇది దోశ అండి. చక్కగా వస్తుంది, చాలా పలసగా. కాస్త జీలకర్ర వేసాను, కొంచెం వెన్న కూడా వేస్తున్నానండి. వెన్నతోటే వేస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి. అయితే మనకి బాగు రుచి మాట ఎట్లా ఉంచినా ఇది మంచి ఆరోగ్యమైన ఫుడ్. మనకి ఎముకలకి బలపడటానికి పిల్లలకి పూర్వం పెద్దవాళ్ళు ఇలాగా నల్లేరు కాడ బియ్యం, పచ్చిమిర్చి, కొంత ఉప్పు వేసి శనికాల మీద నూరేసి అట్టేసి పెట్టేవారంట. పిల్లలు కొంచెం నడవలేకపోతున్నా, శక్తి లేకుండా ఉంటారు, గమ్ములు లేవలేకపోతున్నా, వీళ్ళకి ఎముక బలం లేదు అని. ఇది ఉల్టా వేసుకుందాం. ఇది చాలా తాటగా వస్తుందండి, దానివల్ల కొంచెం ఇలాగా ఇబ్బంది పెడుతుంది తప్ప చాలా బాగుంటుందండి. రుచి కూడా కమ్మదనం, మంచి లైట్ గ్రీన్లో వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఇదిగోనండి చక్కగా మనకి నల్లేరు కాడ అట్టు ఎంత బాగా వచ్చిందో చూసారా, చాలా బాగుంది కదా. అది కూడా ఇది కూడా అదేనండి, నల్లేరు కాడ పచ్చడే చక్కగా మనం చేశాను. ఇది హ్యామీ హ్యామీ అంటే తినేయడమే మరి. మరి ఇది మంచి బలాన్ని ఇస్తుందండి మనం ఎముకలకి. తప్పకుండా మరి నల్లేరు కాడ లభించిన వారు పచ్చడి చేసుకున్నా, కారపొడి చేసుకున్నా, ఇలా అట్టు కూడా వేసుకుని తినడం, పిల్లలకి మైమరిపించి పెట్టడం చాలా మంచిదని నేను చెబుతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.